Hi, welcome to our channel. ఈరోజు పెద్ద బోర్డర్ పట్టు సారీస్ చూపిస్తున్నాను, చూడండి. చూడండి, ఇది క్రీమ్ కలరు, వైట్ కలర్ అనమాట. Light gold colour finishing. పళ్ళు బార్డర్ చూడండి, డిజైన్ ఎలా ఇచ్చారో. బ్లౌజ్ అండి అది పింక్ కలర్ మీద గోల్డ్ కలర్ ఫ్లవర్స్ వచ్చినాయి, లైట్ గోల్డ్ కలరు. చూడండి, ఇది red colour sari, gold colour finishing, design blue colour design కూడా వచ్చింది, గ్రీన్ కలర్ డిజైన్. ఇది పళ్ళు బార్డరు. ఈ కలర్ చూడండి, డిజైన్ చాలా బాగా ఇచ్చారు, ఫ్లవర్స్ అవి. బార్డర్ ఇది. పళ్ళు బార్డర్ ఇది. బ్లౌజ్ వచ్చేసి ఇలా ఇచ్చారు. ఇది చూడండి, కనకాంబరం కలర్ శారీ ఇది. ఈ కలర్ చాలా బాగుంది. వైట్ కలర్ ఫినిషింగ్ కూడా ఇచ్చారు. పళ్ళు బోర్డర్ డిజైన్ చూడండి, చాలా బాగుంది. బ్లౌజ్ ఇది. ఇది చూడండి, బ్లూ కలర్ బార్డర్ ఇచ్చారు ఈ శారీకి. గోల్డ్ కలర్ మీద మల్టీ కలర్ డిజైన్స్ ఇవే ఇదంతా. బ్లౌజ్ వచ్చేసి బ్లూ కలర్ ఇచ్చారు, గోల్డ్ కలర్ ఫినిషింగ్ డిజైన్తోని.